రైట్.
కుర్చేసి కూర్చోల్సింది అంకులు, రెడ్ అంకులు.
కుర్చేసుకున్నారా?
అదే ఎంతమంది ఉన్నారని గుళ్ళో.
సార్ క్లాట్ ఉందా లేదా చూడండి స్వామి.
బాగానే ఉంది స్వామి.
ఓకేనా? నేను వస్తున్నా అన్నా.
అవును, బాగానే.
స్వామి వస్తున్నారు.
ఎంత
టైం ఎక్కువైంది.
ఎన్నో రోజు ఈరోజు?
23.
ఏం కాలే టైం, రోజు టైం అయింది. గమ్మతున్నారు. ఒకటే పేజీ ఉంది, అది కూడా చిన్నగానే ఉంది, చిన్నగా ఉంది. ఇంకా
చిన్నగుంటే పర్లేదు, తర్వాత చదవండి.
అర్థం కావాలా వద్దా?
అర్థం అవుతుంది కానీ
దా నీదే వెయిటింగ్ దా.
వెళ్ళిపోయాము అనుకున్నా నేను.
లేదు లేదు, నాదే ఇప్పుడు దీపం పెడతాను.
ఇప్పుడే వస్తాడు, ఈ టైంకి వస్తాడు.
ఎందుకు?
గురువారం వస్తాడు. గురువారం వచ్చి
చెల్లి ఇక్కడ కూర్చోసేలా.
ఇర్రా వీడియోలో పడది కానీ
అరే అందరు రావాలండి. మీరు అందరూ వస్తారు, ఇప్పుడు అందరూ వస్తారు.
కనిపిస్తా. ఇటు కూర్చో.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. కార్తీక మాసంలో నేడు 23వ రోజు. కార్తీక పురాణములో 23వ అధ్యాయము ప్రారంభము. 23వ అధ్యాయము ఏం చెప్తుందయ్యా అంటే, శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి పొందాడనమాట. అగస్త్య మహాముని మరలా ఈ విధంగా చెప్తున్నాడు అత్రి మహర్షిని గాంచి, ఓ ముని పుంగవా, విజయమంధవ పురంజయుడు ఏమి చేసినో వివరింపమని అడగగా అత్రి మహాముని ఇట్లు చెబుతూ ఉన్నాడు. కుంభ సంభవ పురంజయుడు కార్తీక మాసములో వ్రతమంతా కూడా ఆచరించి దాని ప్రభావమున అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజునందరినీ కూడా ఓడించి నిరాడంకముగా తన రాజ్యమును ఏల్చూ ఉన్నాడు.
తన యొక్క విష్ణు భక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడై పవిత్రుడై సత్యదీక్ష తత్పుడై నిత్యాన్నదాత భక్త ప్రియవాది తేజోవంతుడు వేద వేదాంగవేత్తయి ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపజేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవానందుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడిగెత్తి అరిషడ్వర్గాలను కూడా జయించిన వాడైండెను. ఇన్ని ఏలా అతడెప్పుడు విష్ణు భక్తగ్రేసరులను కూడా జయించెను. నరుడు సదాచార సత్పురుషులో ఉత్తముడై రాణించుతూ ఉన్నాడు. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధముగా శ్రీహరిని పూజించి కృతార్థుడై ఉండునా అని విచారించు ఉండగా ఒకానొక అశరీరవాణి పురంజయ కావేరి తీరమున శ్రీరంగ క్షేత్రము ఉన్నది. దానిని రెండవ వైకుంఠమని పిలుస్తూ ఉంటారు. నీ వచటకేగి శ్రీరంగనాథ స్వామిని అర్చింపుము, నీవి సంసార సాగరం దాటి మోక్ష ప్రాప్తి నొందవు గాని పలికెను. అంతటా ఆ పురంజయుడు ఆ అశరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యమున ఉన్నటువంటి పుణ్యక్షేత్రములన్నీ కూడా దర్శించుకుంటూ ఆయా దేవతలందరినీ కూడా సేవించుకుంటూ పుణ్యనదులలో స్నానము చేయుచు శ్రీరంగానికి చేరుకున్నాడు. అక్కడ కావేరి నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయమును శేషశేవుపై పవ్వలింపించినటువంటి శ్రీరంగనాథుని గాంచి పరవశమంది చేతులు జోడించి దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష హృషికేశ ద్రౌపదిమాన సంరక్షక దినజన పోషక భక్త పోషక ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం దాసోహం దాసోహం పరమాత్మ దాసోహమని విష్ణు స్తోత్రమును పఠించెను.
కార్తీక మాసమంతయు కూడా శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరును. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసములో చేసినటువంటి వ్రతముల మహిమల వల్ల అతని రాజ్యమందలి జనులందరూ కూడా శ్రీ సంపదతో, పాటి పంటతో, ధనధాన్యాలతో, ఆయురాగ్యాలతో చక్కగా ఉన్నారు. అయోధ్య నగరమున దృఢతర ప్రకారములు కలిగి, తోరణ యంత్ర ద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాలతో చతురంగ సైన్యం సహితమై ప్రకాశించు ఉండను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పులై రాజనీతి గలవారి వారి గర్భ నిర్వేదకులై నిరంతరము విజయశీలులై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి అంగనాములు, హంస గజానులు, పద్మపత్రయాత్రారోజులై విపుల శోణిత్వము, విశాల కడిత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహకూజపీనత్వము కలిగి రూపవతులయు శీలవతులనియు గుణవతులనియు ఖ్యాతి కలిగి ఉండిరి. ఆ నగరమందలి వెలియాండ్రు నృత్య గీత సంగీతాది కళా విశారాదులై ప్రాఢలై పయోగుణ రూపలావణ్య సంపలై సదామోహన అసలామృత ముఖ శోభితులై ఉండిరి. ఆ పట్టణ కులాంగనులు పతి శుశ్రాపారాయణులై సద్గుణాలంకర భూషితులై చిద్విలాస అశోపులాగ్రసరులై ఉండిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతాన్ని అంతా కూడా ఆచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరెను. పురంజయుని రాక విని పౌరజనులందరూ కూడా మంగళవాద్య తూర్యాధనతోనూ ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిశాంతపురమున ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభీషుడై దైవభక్తి పరాయణుడై రాజ్యపాలనచ్చు కొంతకాలం గడిపి వృద్ధాప్యమొచ్చే ఐహిక వాంఛలు పదునుకొని తన కుమారునికి రాజ్యభారము అప్పగించి పట్టాభిషేకం చేసి తాను వాన ప్రస్థాము స్వీకరించి అరణ్యమునకేగను. అతడు వాన ప్రస్థామందు కూడా ఏటేటా విధి విధముగా కార్తీక వ్రతమాచరించుచు క్రమం క్రమముగా శరీరమును మరణించి వైకుంఠమునకు పోయెను. కావున ఓ అగస్త, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమై మహత్యము కలది. దాన్ని ప్రతి వారు కూడా ఆచరించవను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు వినువారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని చెబుతూ ఉన్నది. దీని యొక్క సారాంశం ఏమిటయ్యా అంటే, రాజ్యము లోపల రాజు ఎవరైతే ఉంటాడో ఆ యొక్క రాజు రాజ్య పరిపాలన సరిగ్గా చేస్తూ తన యొక్క భక్తిని చాటింపుతూ అందరికి కూడా భక్తి ప్రచారాన్ని గావిస్తూ ఎవరైతే ఉంటారో ఆ రాజ్యమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. అంతే కదా. కుటుంబం లోపల కుటుంబ యజమాని ఎవరైతే ఉంటారో ఆ కుటుంబ యజమాని ఒక్కరు సరిగా ఉన్నట్లయితే కుటుంబంలోని సభ్యులందరూ కూడా బాగానే ఉంటారు. కుటుంబ యజమానికి ఒక్కరికి ఏమైనా అయితే కుటుంబంలో 20 మంది ఉన్నా కూడా అందరూ కూడా కలవరపడిపోతారు. నిజమే అది. ఒక్క యజమాని బాగుంటే 20 మందిని కూడా తను రక్షించుకోగలుగుతాడు. ఆ యజమానికి ఏమైనా జరిగిందంటే కుటుంబంలో ఉన్న 20 మంది కానీ 30 మంది అందరూ కూడా చాలా దిగులుగా ఉంటారు. కాబట్టి రాజు అనేవాడు ఎప్పుడు కూడా రాజ్యపాలన సక్రమంగా చేయాలి. దాని అర్థం ఏమిటంటే రాజ్యంలో రాజు పరిపాలించేవాడు సరిగా ఉంటే రాజ్యమంతా కూడా బాగానే ఉంటుంది. రాజ్యము లోపల భక్తి ప్రచారము తప్పకుండా రాజు చేయాలి. మన భారతదేశాన్ని కూడా రాజు భక్తి ప్రచారాన్ని బ్రహ్మాండంగా చేస్తున్నాడు, కానీ మనం ఆచరించడం లేదు. అయోధ్య నగరాన్ని తెచ్చాడు, మన దేవాలయాలు ఎన్నో విముక్తి చేశాడు, అయినా కూడా మనం మేల్కొనట్లేదు. ఈరోజు నరేంద్ర మోడీ లేకపోతే ఈరోజు మన ఇండియా కూడా పాకిస్తాన్ లాగా మారిపోయేది. అందరూ కూడా గమనించాలి. ఆషామాషి మనిషి ఏం కాదు ఆయన. ఆయన అంత ధైర్యవంతుడు కాబట్టి ఎన్నో సంవత్సరాల నుండి మా రామ మందిరాన్ని విముక్తి చేశాడు. కొన్ని వందల సంవత్సరాల నుండి రామ మందిరాన్ని ఎవరు తేలేకపోయారు. కొన్ని దేవాలయాలు కప్పుకున్న దేవాలయాన్ని కూడా తను తెలుస్తున్నాడు. సముద్రంలో ప్రయాణం చేశాడు నరేంద్ర మోడీ. ఏ రాజు చేయలేదు ఇప్పటి వరకు. ఆయన ఒక్కడే ఏకైక మంత్రి. సముద్రం లోపల 6 నుండి వచ్చిన ఆయన, లోపల, పైన కాదు, సముద్రం లోపల. అందరి మహానుభావుడు అంటే ఆయన ఒక్కడో. అందరూ మనం ఏం కోరుకోవాలంటే ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు ఎవరైతే ఉన్నారో తను ఆయుర ఆరోగ్యంగా, సుభిక్షంగా, సుఖంగా, శాంతిగా ఉండాలని మనం అందరం కూడా కోరుకోవాలి. రాజ్యాన్ని పరిపాలించే రాజు బాగా ఉన్నట్టయితే రాజ్యం అంతా కూడా బాగా ఉంటుంది. ఈరోజు పేపర్లో న్యూస్ చూసారా? నిన్న డాక్టర్లే క్రిమినల్ అవుతున్నారు.
చూసిన.
కొట్టాల్సి వచ్చింది.
డాక్టర్లే క్రిమినల్ అయిపోతున్నారు, మనం చంపడానికి సిద్ధపడుతున్నారు వాళ్ళే. కాబట్టి అన్ని వేళలా కూడా జాగ్రత్తగా ఉండాలి. వచ్చే కాలం అంతా కూడా దుర్మార్గంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరి జాగ్రత్తలో వాళ్ళే ఉండాలి. అదేవిధంగా రేపు 24వ అధ్యాయము, నేడు చేయాల్సిన దాన ధర్మాలు ఏమిటి, రేపు చేయాల్సిన దాన ధర్మాలు ఏమిటి అవి కూడా తెలుసుకొని ముగించుకుందాం. రేపు ఎన్నో రోజు అండి? 24. ఈరోజు నిషిద్ధమైన పదార్థాలు ఉసిరి, తర్వాత తులసి.
ఉసిరిగా
నెల చెప్పుకోవచ్చు కదండి రోజు.
అదేవిధంగా దానాలు ఏమి చేసుకోవాలి ఈరోజు చెప్పండి. అన్నీ ఉసిరి ఒక్కటైతే జ్ఞాపకం ఉంది
మంగళ మంగళ
కాదు, మంగళ ద్రవ్యాలు.
మంగళ ద్రవ్యాలు కదా.
ఎవరిని పూజించుకోవాలి ఈరోజు?
అష్టదేవి
అష్టమాతృకలు చెప్పండి మంత్రం అందరూ కూడా.
8.
ఓం శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
అష్ట మాతృకాయ స్వాహ.
మాతృకాయ స్వాహ.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
అష్టమాతృకాయ స్వాహ.
అష్టమాతృకాయ స్వాహ.
ఓం శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
అష్టమాతృకాయ స్వాహ.
అష్టమాతృకాయ స్వాహ.
ఈ యొక్క మంత్రాన్ని ఈ రోజు ఎవరైతే జపిస్తారో మాతృరక్షణ కలుగుతుంది. అదేవిధంగా మాట వినని వాళ్ళు ఎవరైతే వశీకరణం అంటే ఎవరైతే మన మాట వినరో, మంచి మాట చెడు మాట కాదు, వాళ్ళందరూ కూడా మన మాట వినడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా రేపు 24వ రోజు, రేపు ముఖ్యంగా మద్యము మాంసము రెండు మానుకోవాలి. రేపు ఏం వారం? శుక్రవారం కదా.
మానేస్తామే మేమందరం.
శుక్రవారం దశమి.
ఈ మాసం అంతా కూడా మానేస్తారు, సంతోషం.
తర్వాత
మద్య మాంసాలు రెండు కూడా మానుకోవాలి. అదేవిధంగా మైథునాలు, ఉసిరికాయ, ఈ రెండు, ఈ 1 2 3 4. రేపు దానము చేసుకోవాల్సిన వస్తువులు ఏమిటయ్యా అంటే ఎర్ర చీర, ఇక్కడ వినండి, ఎర్ర చీర, ఎర్ర రవికెల గుడ్డ, ఎర్ర గాజులు, ఎర్ర పువ్వులు. అదేవిధంగా పూజించాల్సిన దైవము శ్రీ దుర్గామాత. అదేవిధంగా రేపు అమ్మవారికి అభిషేకం చేసి దుర్గామాత యొక్క అలంకారంలో అలంకరిస్తాను. మీరందరూ కూడా తొందరగా.
వచ్చినట్టయితే రేపు కాస్త రేపు ఒక్క రోజైనా ఖడ్గమాల స్తోత్ర పారాయణ చేద్దాం.
సాయంత్రం
మనం చేద్దాం అనుకున్నా చేయలే కదా.
సాయంత్రం
ఇంతకుముందు అనుకున్నాం, చేస్తలేము.
అభిషేకం అమ్మవారు పొద్దున్న చేస్తారు, పంపిస్తాను అభిషేకం.
పొద్దున్నే పొద్దున్నే చేస్తాం.
వారితో చేస్తారా?
చేస్తారు.
నేను 8:30 వెళ్ళిపోవాలి, మళ్ళీ నాకు ఐదు పూజ
కాదు, అభిషేకం అంటే పంచామృతాలు ఇస్తారు.
పంచామృతాలు. అదేవిధంగా మంత్రాన్ని చెప్తున్నాను, మంత్రాన్ని వినండి. ఓం అరిషడ్వర్గ వినాశిన్యే నమః. శ్రీ దుర్గాయే స్వాహ. ఓం అరిషడ్వర్గ వినాశిన్యే నమః. శ్రీ దుర్గాయే స్వాహ. ఓం అరిషడ్వర్గ వినాశిన్యే నమః. శ్రీ దుర్గాయే స్వాహ. ఈ యొక్క మంత్రాన్ని జపించడం వల్ల శక్తి సామర్థ్యాలు బాగా పెరుగుతాయి. ఏం పెరుగుతుంది? శక్తి సామర్థ్యాలన్నీ కూడా బాగా పెరుగుతాయి. అదేవిధంగా ధైర్యం కూడా బాగా వస్తుంది. తర్వాత కార్యం లోపల విజయం కూడా మనము సాధిస్తాం. కార్యకలాపాల్లో విజయాలు కూడా ఏవైతే న్యాయపరమైన కార్యకలాపాలు ఉంటాయో అవి మాత్రమే విజయాన్ని సాధిస్తాం. నాకు కోటి రూపాయలు లాటరీ కావాలి, ఏదో కావాలని కాదు.
అవునండి, కావాలి.
అయితే ఏ భగవంతుని కోరిక ఏ విధంగా కోరుకోవాలంటే, ఏ కోరిక కోరుకున్నా కూడా ఆ కోరిక న్యాయపరమై ఉన్నట్లయితే మంచి మనసుతో ఎవరైతే ఆ భగవంతుని కోరుతారో భక్తిగా శ్రద్ధగా ఇలాంటి కల్మషం లేకుండా కోరుకుంటారో వారందరూ కూడా ఆ భగవంతు అనుగ్రహం ఎల్లవేళ కూడా ఉంటుందన్నమాట. భగవంతుని కావాల్సిన మొట్టమొదటి నమ్మకం, దాని తర్వాత భక్తి, దాని తర్వాత వైరాగ్యం.
అది ఒకసారి మంత్రం మళ్ళీ చదవండి.
చదువు ఏం పర్లేదు,
వస్తే
చెప్పండి, మనందరూ చెప్పండి. ఓం అరిషడ్వర్గ వినాశిన్యే నమః. శ్రీ దుర్గాయే స్వాహ. ఓం హరి షడ్వర్గ వినాశిన్యే నమః. శ్రీ దుర్గాయే స్వాహ.
దుర్గాయే
మళ్ళీ ఒకసారి చెప్తా వినండి, మళ్ళీ అడుగుతుంది. ఓం హరి షడ్వర్గ వినాశిన్యే నమః శ్రీ దుర్గాయే స్వాహ.
హరి వినాశిన్యే దుర్గాయే స్వాహ.
మనిషికి హరిషడ్వర్గ అనేటువంటి గుణాలు ఉంటాయి తెలుసా? కామము, క్రోధము, మదము, మాత్సర్యము, అహంకారము, అగుణం, ఇవన్నీ కూడా అమ్మవారిని ఏమనుకుంటున్నామంటే ఓం అరిషడ్వర్గాయ వినాశిన్యే నమః దుర్గాయే స్వాహ అంటే అమ్మ నాకు ఉన్నటువంటి అరిషడ్వర్గాలన్నీ కూడా నీకు పాదాలకు సమర్పిస్తున్నాను. నమః అంటే అంకితం అవుతున్నాను, నమః అంటే పూర్తిగా నీకు అంకితం అవుతున్నాను అని అర్థం. ఓం మణికంఠాయ నమః, ఓం భూతనాథాయ నమః, ఓం సద్గురు సాయినాథాయ నమః, ఓం ద్వారకామయవాసినే నమః. నమః అంటే అంకితం అవుతున్నాను. ఓ సాయినాథ నీ పాదాలకు నమః. నేను